మెట్రో పార్కింగ్ ని తాత్కాలికంగా సెప్టెంబర్ ఒకటి వరకు వాయిదా వేసిన మెట్రో అధికారులు మెట్రో ఫ్రీ పార్కింగ్ ని నిరంతరం కొనసాగించాలని కోరుతూ ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో రైల్వే స్టేషన్ వద్ద నిరసన సామాన్య ప్రజలకు మెట్రో రైలు ప్రయాణ ఛార్జీతో పాటు పార్కింగ్ వంటి ఛార్జీలతో సుమారు ఆరు రూపాయల భారం పడుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు సాఫ్ట్వేర్ ఉద్యోగులే కాదు సామాన్య ప్రజలు అధికంగా మెట్రోలో ప్రయాణం సాగిస్తున్నారని కొనసాగిస్తున్నారని తెలిపారు మెట్రోకి సంబంధించిన అధికారులు రాష్ట్ర ప్రభుత్వం మెట్రో ఫ్రీ పార్కింగ్ పై పర్మనెంట్ ఫ్రీ పార్కింగ్ గా నిర్ణయం తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు మెట్రో వద్ద ఉచిత పార్క్ ఎక్కడ కొనసాగిస్తారు ఉచిత పార్క్ ఎగరే కొనసాగించాలి కొనసాగిస్తారు మెట్రో ప్రయాణికులు ఉచిత పార్క్ ఎక్కడ కొనసాగిస్తారు కొనసాగించాలి అయితే ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము అంటదెచ్చుకున్నాను పబ్లిక్ ని ఎంకరేజ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి ఫ్రీ పార్కింగ్ తీసేసి బ్లేట్ పార్కింగ్ పెట్టడం వల్ల మీకే నష్టం జరుగుతుందని ఇప్పుడు ఇప్పటికైతే ప్రస్తుతం వాయిదా వేసినట్టు తెలుస్తుంది కాకపోతే ఇది టెంపరీ వాయిదాని పర్మనెంట్ వాయిదా ఫ్రీ పార్కింగ్ అనేది మాకు ఇవ్వాలని అప్పుడు కంప్యూటర్స్ అనేది అందరికీ మాకు సౌలభ్యం అనేది మంచిగా మేము కోరుకుంటాము వరకు రద్దు చే ప్రయాణం చేయాలంటే అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు మెట్రో వాళ్ళు దానికి తోడు ఇక్కడ పార్క్ చేయాలంటే వన్ ట్వంటీ రూపీస్ వసూలు చేస్తున్నారు అండ్ అరవై అరవై వన్ ట్వంటీ ప్రయాణానికి అండ్ పార్కింగ్కి వన్ ట్వంటీ కలిపి టూ ఫార్టీ ప్రయాణికుల మీద చాలా అదనపు భారం పడుతుంది సో ఇంతవరకు ఎలా ఫ్రీ పార్కింగ్ కల్పించారో అలాగే ఫ్రీ పార్కింగ్ని ఇచ్చి ప్రయాణికుల మీద అదనపు భారం తగ్గించాలని ఎలాంటి వారిని గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తుంది